తద్వారా వారికి సొల్యూషన్ అనేది ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు కనుక గమనించినట్లయితే ఆయుర్వేదం కనుక తీసుకున్నట్లయితే ఆయుర్వేదం ఏం చెప్తుందంటే, మనిషి జీవితంలో ఏ రోగం వచ్చినా సరే మేము ఒకటే బలంగా నమ్ముతామండి. ప్రతి మనిషిలో కూడా వాత, పిత్త, కఫ అనే మూడు గుణాలు ఉంటాయి. వీటిలో ఏదైతే ఇంబ్యాలెన్స్ అవుతుందో ఏదైతే ఇంబ్యాలెన్స్ అవుతుందో దాని రిలేటెడ్గా ఆయా వ్యక్తులకి అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి. వాతానికి సంబంధించిన వ్యక్తి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. పిత్తానికి సంబంధించిన వ్యక్తి కొంచెం అగ్రెసివ్గా, క్విక్గా రియాక్షన్ తీసుకునే, క్విక్గా రియాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కఫానికి సంబంధించిన మనిషి బాహుగతతో ఉంటాడు. వాస్తవానికి ఈ మూడు యొక్క తత్వాలు, మూడు రకాల ఆలోచనలు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. అయితే ప్రతి మనిషిలోనూ వారికి సంబంధించినటువంటి తత్వం అనేది ఒకటి మిగతా రెండుతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. వారిలో ఏ తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది అనే దాన్ని బట్టి వారి యొక్క శరీరతత్వం అదని చెప్పి మేము కన్సిడర్ కన్సిడరేషన్కి వస్తాము, ఒక కంక్లూడింగ్కి వస్తాము. సో ఎప్పుడైతే ఈ వాత, పిత్త, కఫ అనేది ఇంబ్యాలెన్స్ అవుతుందో అప్పుడు వ్యక్తికి అనారోగ్య సమస్య అనేది వస్తుందని మేము నమ్ముతామండి అని అర్థమవుతుందా? అయితే ఇవన్నీ చూసుకున్నట్లయితే ఏది కరెక్ట్? అన్నీ కరెక్టే. అలాగే సిద్ధ లేక మర్మ వైద్యుల దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఏం చెప్తారు? మనిషి తీసుకునే ఆహారం సరిగా ఉంటే వారికి ఏ రోగం రాదండి. సీజనల్గా వచ్చే వ్యాధులు రావచ్చేమో, వయసుతో వచ్చే వ్యాధులు చిన్న చితక అనేది ఉండొచ్చేమో, కానీ ఏ వయసు వారికైనా సరే ఒక రోగం వచ్చింది అంటే వారి ఆహారం ఏదో లోపం వచ్చింది. ఆహారం ఆలోచనగా మారుతుంది, ఆలోచన యాక్షన్గా మారుతుంది, ఆ యాక్షన్ వల్ల కర్మ క్రియేట్ అవుతుంది, కర్మ వల్ల నీకు ఫలితం అనేది వస్తూ ఉంటుంది. ఇది సైకిల్. ఇది మన భగవద్గీతలో చెప్తారు. అర్థమవుతుందా? అంటే మన జీవితంలో ఏ సమస్య వచ్చినా సరే ఫైనల్ మనకి ఏం కంక్లూజన్ వచ్చింది? వారి యొక్క ఆలోచన సరళి లేదా వారు తీసుకునే ఆహారము, ఈ రెండే ప్రధాన కారణంగా తెలుస్తుంది కదండి. సో ఆ రకంగా తీసుకున్నట్లయితే ఇంకొంచెం డెప్త్కి వెళ్దాం. ఇందాక వారు చెప్పారు ఆహార అలవాట్ల ద్వారా, చేసే పని ద్వారా. దీన్ని మన అస్ట్రాలజీలో కనుక లింక్ చేస్తే ఎలాంటి కాంబినేషన్స్ వస్తాయి? వన్ బై వన్ మీరు రాసుకుంటూ వెళ్ళండి. ఇది చెప్పే ముందు మీకు చిన్న కాంబినేషన్ చెప్తాను. మీకు ఏ పుస్తకంలో దొరకంది, ఎక్కడ దొరకంది, ఎవరు ఇంతవరకు చెప్పండి. ఓకే, సన్ సూర్యుడు, పిత్త.
సూర్యుడు పిత్త, అంటే వాత పిత్త కఫ కనుక తీసుకున్నట్లయితే సూర్యుడు పిత్త, చంద్రుడు కఫ, కుజుడు పిత్త. అఫ్ కోర్స్ పొల్యూషన్ అనేది ఎక్కడైనా ఉంటుందో అది వేరే విషయం. సో ఎక్కడైతే కల్మషం లేని ప్రేమ ఉంటుందో, అభిమానం ఉంటుందో, ఆప్యాయత ఉంటుందో, ఈ కొంచెం పల్లెటూరులు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అందరినీ వరుసలతో పెట్టుకుని మా మాట్లాడుకుంటూ ఉంటారు కాబట్టి, పిలుచుకుంటూ ఉంటారు కాబట్టి అక్కడ కొంచెం రోగాలు తక్కువ ఉంటాయి. ఇప్పుడు సబ్జెక్ట్ రిలేటెడ్గా మాట్లాడినట్లయితే as per Ayurveda as per Ayurveda రోగాలు మొత్తం ఎన్ని చెప్పిందండి? వన్ ఫార్టీ ఎయిట్ అని చెప్పింది. మనిషికి వచ్చే అన్ని రోగాలు, మనిషికి వచ్చే రోగాలు అన్నీ కలిపితే నూట నలభై ఎనిమిది, ఎందుకంటే ఇక్కడ వేరే రోగం రావడానికి లేదు అని చెప్పింది. వాటిలో వాత ప్రకృతి ఎవరైతే బాగా తెలివైన వారో వాళ్ళకి ఎనభై రోగాలు రావడానికి అవకాశం ఉంది. ఎనభై రకాల రోగాలు రావడానికి అవకాశం ఉంది. ఎవరైతే పిత్త ప్రకృతి కలిగిన ఉన్న ఉన్నారో, ఎవరైతే పిత్త ప్రకృతి కలిగిన వారు ఉన్నారో, మొత్తం తమే ముందు నుండి నడిపించాలని చెప్పి అనుకుంటూ ఉంటారో వీళ్ళకి నలభై రకాల రోగాలు రావడానికి అవకాశం ఉంది. ఎవరైతే ఎమోషనల్గా ఉంటారో, ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు ఉంటాయో, వీటి గురించి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తూ ఉంటారో కఫ ప్రకృతి కలిగిన వారు, వీరికి ఇరవై ఎనిమిది రకాల రోగాలు రావడానికి అవకాశం ఉంది. మనుషులతో అందరికీ ఏదో రోగం వస్తుంది కదండి. So fundamental rule as per Ayurveda, also medical astrology, especially nadi astrology ప్రకారంగా తీసుకున్నట్లయితే వాత ప్రకృతి కలిగిన వారికి ఎనభై రకాల రోగాలు రావడానికి అవకాశం ఉంది. పిత్తా ప్రకృతి కలిగిన వారికి నలభై రకాల రోగాలు రావడానికి అవకాశం ఉంది. కఫ ప్రకృతి కలిగిన వారికి ఇరవై ఎనిమిది రకాల రోగాలు రావడానికి అవకాశం ఉంది. మొత్తం కలిపితే ఎంతండి? నూట నలభై ఎనిమిది. అవునా? మీలో కొంతమందికి డౌట్ వస్తుంది, గురువుగారు అందరికీ రోగాలు చెప్పారు, రోగాలు రాకుండా ఉండే వాళ్ళు ఎవరు లేరా? ఉన్నారండి. అది చెప్పాలంటే మీరు నాకు ఒక ఆన్సర్ చేయాలి. మీలో ఎవరికి ఇప్పటి వరకు భూమి పుట్టి, అంటే మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి అనారోగ్యం రాలేదో వాళ్ళు చెప్పండి. గురుగారు నాకు పుట్టి బుద్ధి ఎప్పటి నుంచి, గురుగారు నాకు పుట్టి బుద్ధిరిగినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎటువంటి అనారోగ్యం చేయలేదండి అని ఎవరన్నా ఒకరు నాకు చేయొద్దు చెప్పండి. వాళ్ళకి రహస్యంగా చెవులు చెప్తాను, వీళ్ళకి రోగం రాదు అని. ఎవరన్నా ఉన్నారా? మనిషే పుట్టిన తర్వాత ప్రతి వాడికి ఏదో రోగం రావాల్సిందే. రాకపోతే వాడు మనిషి కాదు, దేవుడన్నా అయి ఉంటాడు, లేక శవన్న అయి ఉంటాడు.
అవునా? రైట్. సో ఎవరికి ఎక్కువ ఎవరు తక్కువ అనేది ఇంపార్టెంట్. కొందరికి ఎప్పుడు ఏదో రోగంతో బాధపడుతూనే ఉంటారు. కొంతమందికి రోగం వచ్చిందంటే రెండు రోజులు తగ్గిపోతుంది, కొందరికి వచ్చింది పోయింది కూడా తెలియదు. అవునా? సో ఎవరికి రోగం వస్తుందో ఒక పట్టాన్ని వదిలిపెట్టదండి. ఎవరైతే బాగా తెలివైన వారో, ఎవరైతే వాత ప్రకృతి కలిగిన వారో వాళ్ళకు ఏదైనా రోగం వచ్చిందంటే ఒక పట్టాన తగ్గదు. లాజికల్గా ఆలోచిస్తే వాళ్ళు ఇటువంటి నమ్మరు, తమ జ్ఞానం ఉండదు, రీసెర్చ్ చేసే పని మీద ఉంటారు. ఈ డాక్టర్ కొద్దిసేపు, ఆ డాక్టర్ కొద్దిసేపు తిరుగుతూనే ఉంటారు, తగ్గే అవకాశం తక్కువ. అంటే నేను జనరల్ ఒపీనియన్ చెప్తున్నాను. అలాగే జనరల్గా వాత ప్రకృతి కలిగిన వారికి రోగాలు వస్తే తొందరగా తగ్గదు, లేక ఎక్కువ రోగాలు రావడానికి అవకాశం. సో మీరు ఇంకొంచెం లాజికల్గా ఆలోచించినట్లయితే ఈ ప్రపంచంలో తక్కువగా ఆలోచించే వాళ్ళు, let go మోడ్లో ఉండేవాళ్ళు ఎవరండి? బిలో టెన్ ఇయర్స్ లేదా బిలో టీనేజర్స్ లేదా టీనేజ్ వయసు లోపల ఉన్న వాళ్ళు ఎవరైతే సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ లోపల ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దేని గురించి ఎక్కువగా ఆలోచించారు, let go సిచ్యువేషన్లో ఉంటారు, ఎమోషన్లో ఉంటారు, రైట్? సో ఈ ఇరవై సంవత్సరాల లోపల పంతొమ్మిది లేకపోతే మ్యాక్సిమం ఇరవై సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకి ఏ రోగం వచ్చి కూడా తొందరగా తగ్గుతుందా? ఇన్ జనరల్గా వాళ్ళు దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తారా? మమ్మీ, డాడీ, స్నేహితులు, ఇదే సరిపోతుందా వాళ్ళకి? ఎమోషనల్గా ఎక్కువగా ఉంటారా? సో ఏ రోగం వచ్చినా తొందరగా తగ్గుతుందా? సో మనుషులకి ఏదైనా రోగం వస్తే తొందరగా తగ్గాలి అంటే కిడ్డిష్ మెంటాలిటీతో ఉండాలి, let go మెంటాలిటీతో ఉండాలి. అర్థమవుతుందా? సో ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత నలభై సంవత్సరాల లోపల మనుషులు ఎలా ఉంటారు? సొసైటీలో నా ఇమేజ్, నా కుటుంబం, నా ఆస్తి, నా పరపతి ఉంటారు. వీళ్ళు లేకపోతే ప్రపంచం మీద ఆగిపోయినట్టుగా. వీళ్ళకి రోగాలు వస్తూ ఉంటాయి, కానీ బాధ్యతల పరుగులో భాగంగా వాటిని లైట్ తీసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అర్థమవుతుందా? రైట్. ఇక మూడో రకమైన వ్యక్తులు నలభై నుంచి ఆ పైన వస్తుంది, కానీ పెద్ద పట్టించుకోరు. తమ యొక్క బాధ్యతల క్రమంలో భాగంగా, అవసరాల్లో భాగంగా పట్టించుకోరు. ఎక్కువ మంది ఎమోషనల్గా ఉంటారు. అయ్యో నా ఆరోగ్యానికి డబ్బులు ఖర్చు అయిపోతే నా పిల్ల పరిస్థితి ఏంటి, నా భార్య పరిస్థితి ఏంటి, నా భర్త పరిస్థితి ఏంటి, పట్టి పట్టినట్టుగా ఉంటూ ఉంటారు.
ఇన్ జనరల్గా అంటే ఇలా ఉన్నారు కాబట్టి వాళ్ళకి రోగాలు తక్కువ వస్తాయని అన్న, ఇన్ జనరల్గా కఫ ప్రకృతి కలిగిన వాళ్ళకి ఎమోషన్స్, ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఈ కారణం చేత వాళ్ళకి రోగాలు తక్కువగా వస్తాయి. బట్ వచ్చినాయి అంటే ఓ పట్టాన్ని వదిలిపెట్టాలి. ఆహారం తీసుకునే విషయంలో డిసిప్లిన్ అనేది పాటించకపోవటం వలన వీరికి వ్యాధి నిరోధక శక్తి ఆల్ ఆఫ్ సడన్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఎంతమందికి అయితే షుగర్ ఉంటుందో వారిలో ఎక్కువ మందికి షుగర్ అంటే డయాబెటీస్ టైప్ టూ. ఓకే, వారి జాతకంలో ఈ కాంబినేషన్ ఖచ్చితంగా ఉంటుంది. నేను ఒకే రాశిలో ఉన్నప్పుడు మాట్లాడుతాను, ఒకే రాశిలో ఉన్నప్పుడు దీనికి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. డయాబెటీస్ రావడానికి వెయ్యి రకాల కారణాలు ఉండొచ్చు, దానికి ఇది ఒక కారణం. ఓకే, రెండోది మీరేమన్నారండి? అతిగా ఆలోచించడం ద్వారా. అతిగా ఆలోచిస్తే రోగాలు వస్తాయి కదండి, రైట్. ఆలోచన అంటే ఏ గ్రహం అండి? చంద్రోమ మనసో జాత పరాశర సిద్ధాంతం ప్రకారం ఏ గ్రహం అయినా అలాగే తీసుకోవాలి. సో చంద్రుడు. సో అవసరమైన దానికన్నా ఎక్కువ ఆలోచిస్తే మళ్ళా రాహు వస్తాడు, పరిగెత్తుకుంటారు. సో చంద్రుడు plus Rahu, moon plus Rahu, over thinking లేదా ఓవర్ ఎక్స్పెక్టేషన్, ఎప్పుడు ఎక్కువగా అవసరమైన దానికన్నా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఈ కారణం చేత డిప్రెషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, లేదా ఈ కారణం చేత మెంటలీ డిస్టర్బ్ అయిపోయి రోగాలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అర్థమైందా? Right, good. తర్వాత ఇంకొక కాంబినేషన్ చెప్తాను. ఎక్కువగా ఆలోచించడం ఎంత తప్పు, అసలు ఆలోచించకపోవడం కూడా అంతే తప్పు కదా. కొంతమంది సర్పసివ్ నేచర్తో ఉంటారు, ఇన్ఫీరియారిటీతో ఉంటారు. Moon plus Ketu, moon plus Ketu వీరు దేని గురించి కూడా అసలు పట్టించుకోరు, అస్సలు పట్టించుకోరు. మూన్ ప్లస్ కేతు కారణం ఏదైనా కావచ్చు, జీవితంలో ఎదుర్కొన్న సంఘటనల ద్వారా కావచ్చు, వాళ్ళున్న పరిస్థితి కారణం చేత కావచ్చు. మెంటల్లీ కంజెస్టెడ్ సిచ్యువేషన్లో ఉంటారు. ఆలోచనలు వాళ్ళ ఆలోచన వారికి పనిచేయి, దీనివల్ల కూడా సమస్య వచ్చే అవకాశం ఉందా? రైట్. ఇంకో చిన్న విషయం ఇందాక మీకు రాసుకున్న దగ్గర నేను మిస్ చేశాను. Moon plus Rahu hormonal imbalance వచ్చే అవకాశం. Hormonal imbalance, some rare condition, auto immune disorder, auto immune disorder. దీని గురించి మెడికల్ రంగానికి కొంచెం దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. రాంబాబు పులి గారు, మీరు ఏమైనా మీ అభిప్రాయం షేర్ చేసుకోగలరా?
Auto immune disorder sir.
అవును సార్. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి మూన్ ప్లస్ కేతు ఉంది సార్. రీసెంట్ గా covid వచ్చి డెత్ దాకా వెళ్ళిన వాళ్ళకి కూడా moon plus Jupiter plus Rahu కూడా ఉన్నారు sir.
Yes yes
So auto immune diseases, hormonal imbalance వాళ్ళకి కూడా మూన్ ప్లస్ రాహు ఉన్నారు సార్.
ఎస్ అర్థమైందా? Good, thank you sir.
but మీరు చెప్పిన దాంట్లో మూన్ ప్లస్ కేతు నాకైతే ఉంది సార్.
మీకు దీని గురించి లాజిక్ చెప్తానండి.
అది ఆలోచి
మళ్ళీ ఒకసారి చెప్తారా సార్ అది?
Okay sir.
ఎవ ఎవరు
నేను శ్రావణ్ సార్ మాట్లాడేది శ్రావణ్ శ్రావణాచార్య.
సార్? ఒకరితో మాట్లాడేటప్పుడు ఇంటరాక్ట్ అవ్వద్దు, ఇప్పుడు మాట్లాడకుండా హ్యాండ్ రైజ్ చేయండి Please.
ఆ! Okay sir. Okay. Thank you sir.
Rambabu గారు చెప్పండి సార్. వాయిస్
అంతే సార్. మూన్ ప్లస్ రాహు ఉన్న వాళ్ళకి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కొన్ని వచ్చినాయి. ఇప్పుడు వినిపిస్తుందా సార్?
ఇప్పుడు ఓకే ఓకే సార్, చెప్పండి సార్.
మూన్ ప్లస్ రాహు ఉన్న వాళ్ళకి auto immune diseases, hormonal problems అయితే నేను చూశాను సార్ కొన్ని చార్ట్స్లో అయితే.
Very good. Moon plus Ketu,
కొంతమంది చాలా సివియర్ కండిషన్లో కూడా ఉన్నాయి సార్ వాళ్ళకి.
మూన్ ప్లస్ Ketu అండి.
మూన్ ప్లస్ కేతు నాకే ఉంది సార్. మీరు అసలు ఎక్కువ అసలు ఏం ఏం ఆలోచించరు అని చెప్పారు కదా సార్.
ఏం ఆలోచించకపోతే అస్ట్రాలజీ ఎలా అయ్యారు?
కానీ వాళ్ళు దేన్ని పట్టించుకోరు సార్ బేసిక్గా.
అస్ట్రాలజర్ ఎలా అయ్యారు
ఏమో తెలియదు. అంటే చుట్టుపక్కల జరుగుతున్న ఏం పట్టించుకోను సార్ నేనైతే.
అంటే ఏది పట్టించుకోరు, ఏది పట్టించుకోరు అన్నెసరి విషయాలలో.
సైలెంట్గా నా పని నేను చూస్తాను.
Voice hello,
Okay sir.
అన్నీ పట్టించుకుంటారా పట్టించుకోరా? Technically problem. చెప్పండి సార్, వాయిస్ చెప్పండి.
హలో, ఇప్పుడు ఓకేనా సార్? అది ఆటోమేటిక్ మ్యూట్ వెళ్ళిపోవచ్చు.
చెప్పండి సార్. ఇప్పుడు చెప్పండి. ఎందుకు మీరు పట్టించుకుంటారా పట్టించుకోరా?
అంటే అన్నెసరీ థింగ్స్ నేనేం పట్టించుకోను సార్. ఈవెన్ నన్ను కామెంట్ చేసినా నేను పట్టించుకోను, సైలెంట్గా వదిలేస్తాను, నా పని చేసుకుని వెళ్ళిపోతాను సార్.
మిమ్మల్ని కామెంట్ చేస్తే మీరు పట్టించుకోరు, వదిలేస్తారు. ఇది పాజిటివే. నెగిటివే అసలు జీవితం ఏది పట్టించుకోకపోతే అది నెగిటివ్ అవుతుంది.
సిచ్యువేషన్ వచ్చినప్పుడు.
ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఏ కాంబినేషన్ చెడ్డది కాదండి, ఏ కాంబినేషన్ చెడ్డది కాదు. ఇప్పుడు moon plus Rahu mentally depression తీసుకొస్తుంది, ఓవర్ థింకింగ్ తీసుకొస్తుంది. సో ఈ కాంబినేషన్ వాళ్ళు ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వచ్చే అవకాశం ఉంది, మెంటల్ ఇంబ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చే అవకాశం ఉంది, ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వచ్చే అవకాశం ఉంది. సో దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? రెమెడీ ఏంటి?